ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా వాటికి బాబాగారు ఒక చక్కటి పరిష్కార మార్గం చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు ఎప్పటిలాగే ఈరోజు కూడా మన కోసం ఒక చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. బాబాగారు ఈరోజు తెచ్చిన సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు నువ్వు వినబోతున్నది సాధారణ సందేశం కాదు. ఇది నీ హృదయంలో ఉన్న అత్యంత పెద్ద కోరిక, ఉద్యోగం గురించి నేను saibaba ఇచ్చే సందేశం. ఇంతకీ బాబాగారు ఈరోజు మనకి ఎటువంటి సందేశాన్ని ఇచ్చారో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే ఎవరైతే ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నారో వారు కూడా కామెంట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారు ఈరోజు ఎటువంటి సందేశాన్ని తీసుకుని వచ్చారో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నువ్వు ఎంతో కష్టపడ్డావు, ఆ రాత్రింబగళ్ళు చదివావు, ఎన్నోసార్లు పరీక్షకు హాజరయ్యావు, అయినా ఫలితం దొరకలేదు. ఈ పరిస్థితిలో నీవు నిరాశలో మునిగిపోయావు. కానీ ఈ బాబా ఇలా చెప్తున్నారు, బిడ్డ, ఆందోళన వద్దు. నీ శ్రమ ఒక్క చుక్క కూడా వృధా కాదు. ఉద్యోగం నీ కోసమే వస్తుంది. నీకు ఆలస్యం అవుతుంది, కానీ విఫలం కావడం జరగదు. నీవు ఇంతవరకు కోల్పోయిన అవకాశాలు, విఫలమైన పరీక్షలు అన్నీ నీ హృదయంలో ఒక గాయంలా ఉన్నాయి. కానీ బిడ్డ, గుర్తుంచుకో, ప్రతి కన్నీటి బొట్టు నా పాదాల దగ్గర పూల వల్ల పడ్డాయి. నీ ప్రతి ఆశ ఆకాశంలో ఒక దీపంలా వెలిగింది. నీవు కోల్పోయిన దానికి నేను బదులుగా ఇవ్వబోతున్నాను, ఉద్యోగ రూపంలో. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, ఉద్యోగం కోసం కష్టపడే ప్రతి భక్తుడి శ్రమ నేను గమనిస్తాను. నీవు చదివినది ప్రతి పేజీ వృధా కాదు. నీవు వేసిన ప్రతి అక్షరం వృధా కాదు. నీవు పెట్టిన ప్రతి రాత్రి నిద్రలేని క్షణం వృధా కాదు. నేను దాన్ని నీ భవిష్యత్తులో ఆశీర్వాదంగా మార్చబోతున్నాను. ఒకసారి shiridi కి ఒక యువకుడు వచ్చాడు. అతడు ఉద్యోగం కోసం పరీక్షలు రాసి పదిసార్లు విఫలమయ్యాడు. కన్నీళ్లతో బాబా దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు, బాబా, నేను ఎప్పటికీ ఉద్యోగం సాధించలేనా అని. అప్పుడు బాబా చిరునవ్వుతో ఇలా చెప్పారు, బిడ్డ, పదిసార్లు విఫలమవ్వడం అనేది పదకొండవసారి విజయానికి మార్గం. నీ సహనం నీ పరీక్షలో నీ అర్హతను నిరూపిస్తుంది. కొద్ది నెలల్లోనే ఆ విద్యార్థి ప్రభుత్వ ఉద్యోగం పొందాడు. ఆ రోజు నుంచి అతను చెప్తున్నాడు, బాబా వాగ్దానం తప్పు అవ్వదు అని. ఇంకా బాబా గారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, ఉద్యోగం కోసం నీవు కేవలం చదవడమే కాదు, విశ్వాసం కూడా ఉంచాలి. నీవు నన్ను నమ్మితే నేను నీ దారిలో ఉన్న అడ్డంకులను తొలగిస్తాను. నీవు నన్ను పిలిస్తే నేను నీ కోసం తలుపులు తెరుస్తాను. నీవు నాకు సమర్పిస్తే నేను నీకు ఆశీర్వాదం ఇస్తాను అని అంటున్నారు బాబాగారు. బిడ్డ, నీవు చేయవలసినవి ఇవి. ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత ఓం సాయినాథాయ నమః అని పదకొండు సార్లు జపించు. ప్రతి గురువారం ఒక పేదవాడికి అన్నదానం చేయి. ప్రతి పరీక్షకు వెళ్లే ముందు నా ఫోటో చూసి బాబా నీవు నాతో ఉన్నావు అని చెప్పు.
shiridi sai సచ్చరిత్రలో కనీసం ఒక అధ్యాయం ప్రతిరోజు చదువు. తల్లి, నీవు కోల్పోయిన అవకాశాలకు బదులుగా నేను ఏమి ఇవ్వబోతున్నానో తెలుసా అంటున్నారు బాబాగారు. ఇంతకీ బాబాగారు మనకేం చెప్పబోతున్నారో తెలుసుకుందాం రండి. నీవు అనుకుంటున్నావు, నేను ఈ వరకు ఎన్నో అవకాశాలు కోల్పోయాను, ఇక నా జీవితంలో ఏముంది? కానీ వినుబిడ్డ, నీవు కోల్పోయిన దానికంటే ఎక్కువ అవకాశాలు నేను ఇస్తాను. నీవు కోల్పోయినది ఒక ఉద్యోగానికి బదులు నేను నీకు రెండు దారులు చూపిస్తాను. నీవు కోల్పోయినది సమయానికి బదులు నేను నీకు శాశ్వత భద్రతను ఇస్తాను. ఒక భక్తుడు ఏడు సంవత్సరాలు ఉద్యోగం కోసం ప్రయత్నించాడు. ప్రతి పరీక్షలో విఫలమయ్యాడు. కానీ ఎప్పుడూ బాబా జపం ఆపలేదు. ఒకరోజు కలలో బాబా ఇలా చెప్పారు, బిడ్డ, నీ సమయం వచ్చింది. ఈసారి నువ్వు తప్పకుండా విజయవంతుడు అవుతావు అని బాబాగారు చెప్పారు. ఆ పరీక్షలో అతను అగ్రస్థానంలో ఉత్తీర్ణుడయ్యాడు. ఇప్పుడు అతను ఏం చెప్తున్నారంటే, బాబా సహాయం లేకుండా ఉద్యోగం సాధ్యం కాదు అని చెప్తున్నారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, కొన్నిసార్లు ఉద్యోగం ఆలస్యం అవుతుంది, కారణాలేంటో తెలుసుకో అంటున్నారు. ఇంతకీ ఆ కారణాలేంటో తెలుసుకుందాం రండి. నీవు ఇంకా సిద్ధం కాలేదని నేను భావిస్తాను. నీకు ఇంకా సరైన సమయం రాలేదని నేను భావిస్తాను. నీవు పొందబోయే ఉద్యోగం పెద్దది కాబట్టి నేను పరీక్షిస్తున్నాను. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకో, ఆలస్యం అవుతుంది కానీ విఫలం కాదు అని గుర్తుంచుకో తల్లి అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇచ్చే వాగ్దానం ఏంటో తెలుసుకుందాం రండి. బిడ్డ, ఉద్యోగం కోసం చేసిన నీ శ్రమ వృధా కాదు. నీవు కోల్పోయిన దానికంటే ఎక్కువ ఆశీర్వాదం నేను నీకు ఇస్తాను. ఉద్యోగం నీ చేతిలో తప్పక వస్తుంది అంటున్నారు బాబాగారు. బిడ్డ, ఇకపై నీవు ఆందోళన పడవద్దు. నేను నీ శ్రమ, నీ కన్నీళ్లు, నీ ప్రార్థన అన్నీ చూశాను. నీ జీవితంలో త్వరలోనే శుభవార్త వినబోతున్నావు. ఉద్యోగం నీకోసమే సిద్ధంగా ఉంది. నీవు కోల్పోయిన దానికంటే ఎక్కువ నేను నీకు ఇస్తాను ఉద్యోగ రూపంలో అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నేను నీ సహనాన్ని పరీక్షిస్తాను. ఉద్యోగం రాకపోతే నీవు నన్ను మర్చిపోతావా అని చూస్తాను. ఎందుకంటే నీవు కష్టపడే సమయంలో నన్ను నమ్మితే ఆనందంలోనూ నన్ను నమ్ముతావు. ఒకసారి ఒక భక్తుడు ఇలా అన్నాడు, బాబా, నాకు ఐదు సంవత్సరాలుగా ఉద్యోగం రావటం లేదు. నా విశ్వాసం కొంచెం తడబడింది. దానికి నేను చెప్పిన మాట, బిడ్డ, నన్ను నమ్మడం అంటే మంచి రోజుల్లోనే కాదు, కష్టకాలంలోనూ కూడా నమ్మాలి అన్నారు బాబాగారు. చూడు, ఏడాది లోపలే అతనికి ఉద్యోగం వస్తుంది. అప్పుడే అతనికి అర్థమైంది సహనం అంటే విజయం అని అర్థం అని. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, ఉద్యోగం కోసం నీవు ఎంత శ్రమ చేసినా కొన్ని అడ్డంకులు ఉంటాయి. నీ కర్మ వల్ల కావచ్చును, ఇతరుల ఈర్ష్య వల్ల కావచ్చు, లేక నీ అనుమానాల వల్ల కావచ్చు. కానీ బాబాగారు ఇలా చెప్తున్నారు, నన్ను పిలిస్తే నేను అడ్డంకులు తొలగిస్తాను. నన్ను నమ్మితే శత్రువుల శక్తి నీకు దగ్గరకు కూడా రానివ్వను. నాకు లొంగితే నీ దారి సాఫీ అవుతుంది అంటున్నారు బాబాగారు. బాబాగారు ఒక సంఘటన చెప్తుంటారంట, శ్రద్ధగా వినండి. ఒక యువకుడు పంతొమ్మిది వందల తొంభైలో shiridi కి వెళ్ళాడు.
అతని తండ్రి అప్పుల వల్ల ఆందోళన పడ్డాడు. ఆ యువకుడు ఉద్యోగం రాకపోవడంతో కుటుంబం కష్టాల్లో ఉంది. ఆ యువకుడు బాబా సమాధి దగ్గర కూర్చొని ఏడ్చాడు. అప్పుడు ఒక వృద్ధుడు వచ్చి ఇలా అన్నాడు, బాబా చెప్పమన్న సందేశం ఇది. నీ శ్రమ వృధా కాదు. వచ్చే సంవత్సరం నీకు ఉద్యోగం వస్తుంది, నీవు ఆశ్చర్యపడతావు అని. ఆ మాట నిజమైంది. పన్నెండు నెలల్లోనే అతనికి మంచి ఉద్యోగం వచ్చింది. అతను ఇప్పటికీ చెప్తుంటాడు, బాబా మాట వృధా కాదు అని. ఇంకా బాబా గారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, ఉద్యోగం రావడానికి నీవు పాటించవలసినవి ఇవి. గురువారం ఉపవాసం ఉండాలి. అంటే బాబా కోసం ఒక చిన్న ఉపవాసం ఉంచు. ఐదు రూపాయల దానం. ప్రతి వారం పేదవానికి ఐదు రూపాయలు ఇవ్వు. ఓం శ్రీ sai నాదాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించు. లేదా ఓం sai శ్రీ sai జయ జయ sai జపం రోజుకు కనీసం నూట ఎనిమిది సార్లు జపించు. బాబా దగ్గర దీపం వెలిగించు. సాయంత్రం ఒక దీపం వెలిగించు. ఉద్యోగం కోసం దారి చూపు బాబా అని ప్రార్థించు. ఇంకా బాబా గారు ఒక సంఘటన చెప్తారంట, శ్రద్ధగా వినండి. ఒక యువతి ఆరు సంవత్సరాలుగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంది. ప్రతి పరీక్షలో విఫలమవుతుంది. చివరికి బాబా దగ్గరకు వచ్చి ఇలా అంది, బాబా, నాకు ఉద్యోగం రావడం లేదంటే నేను పుట్టిందే ఎందుకు అని అనిపిస్తుంది బాబా అని ఏడ్చింది. బాబా కలలో ఆమెకు ప్రత్యక్షమై ఇలా అన్నారు, బిడ్డ, నీవు పొందబోయే ఉద్యోగం కేవలం నీ కోసమే కాదు, నీ కుటుంబం, నీ సమాజం కోసం.
కూడా.
అందుకే ఆలస్యం చేస్తున్నాను. కానీ నీవు పొందిన తర్వాత అందరికీ ఆశ్చర్యం కలుగుతుంది, ఇంత త్వరగా ఆమె విజయం ఎలా సాధించింది అని. ఇప్పుడు ఆమె ప్రతి ఒక్కరికి చెప్తుంది, బాబా ఇచ్చే ఉద్యోగం ఆలస్యంగా వస్తుంది కానీ శాశ్వతంగా ఉంటుంది అని. ఇంకా బాబా గారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నీవు చదివే ప్రతి పుస్తకం, ప్రతి సిలబస్ కూడా నాకు పూజ వంటిది. నీవు కాన్సన్ట్రేషన్తో చదివితే అది జపం లాంటిది. నీవు ఆందోళన లేకుండా చదివితే అది మెడిటేషన్ లాంటిది. నీవు విశ్వాసంతో చదివితే అది అర్చన లాంటిది. కాబట్టి నీ పుస్తకాన్ని దేవుడిలా గౌరవించు. అది నీకు ఉద్యోగం తెచ్చే సాధనం. ఇంకా బాబా గారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నీవు ఫెయిల్ అయ్యావు అంటే అది అంతం కాదు, అది కొత్త ఆరంభానికి సూచన. విఫలం అంటే ఒక పరీక్ష, విజయం అంటే నా ఆశీర్వాదం. నీవు విఫలం అవ్వడం ద్వారా నేను నీకు చెప్తున్నది ఏంటంటే, ఇంకా ధైర్యం పెంచు, ఇంకా విశ్వాసం ఉంచు, విజయం దగ్గరలోనే ఉంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నీవు ఉద్యోగం కోసం చేసిన ప్రతి ప్రయత్నం నా పాదాల దగ్గర ఉంది. నీ జీవితంలో ఆలస్యం అవుతుంది కానీ విఫలం కాదు. ఉద్యోగం రూపంలో నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఈసారి నీ కోసం శుభవార్త వస్తుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఇక ఆందోళన వద్దు, ఉద్యోగం నీకు తప్పకుండా వస్తుంది. నన్ను నమ్ము, నాకు లొంగు, నీ జీవితం శుభమవుతుంది. shiridi saibaba నీతోనే ఉన్నాడు అంటున్నారు బాబాగారు. బాబా వాగ్దానం ఏంటంటే, ఈసారి నీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది బిడ్డ అంటున్నారు బాబాగారు.
చూసారా, బాబాగారు మన కోసం ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. మన జీవితంలో మనకి కష్టాలు ఉన్నట్లయితే బాబాగారి సందేశాలను వింటుంటే వాటికి మనకి ఒక చక్కటి పరిష్కార మార్గం అనేది కనిపిస్తుంది. ఎందుకంటే బాబాగారు వాటిల్లో ఒక్కొక్క ఉదాహరణ ఇస్తుంటారు. ఒక్కొక్క ఉదాహరణ ఎవరైనా ఒక్కరికైనా యూజ్ అవుతుంది. ప్రతి ఉదాహరణలో కూడా ఎవరొకరి జీవితం అనేది ఉంటుంది వాటికి రిలేటెడ్గా. కాబట్టి ఉదాహరణలతో బాబాగారు చక్కగా వివరిస్తుంటారు. కాబట్టి ఉదాహరణల నుంచి కూడా మనం బాబాగారి నుంచి ఎటువంటి సందేశాన్నైనా మనం తీసుకొనవచ్చు. కాబట్టి బాబాగారి సందేశాలని రోజు వినండి, అప్పుడు మనకి మోటివేషనల్గా ఉంటుంది. మీ జీవితంలో మీరు ఎప్పుడైనా లోగా ఫీల్ అయ్యారనుకో, బాబాగారి సందేశాలను విన్నట్లయితే మన జీవితంలో మనం ధైర్యం తెచ్చుకోవచ్చు. కాబట్టి బాబాగారి సందేశాలు అనేవి రిపీటెడ్గా ఉన్నా కూడా బాబాగారు మన కోసం ఏదో ఒక రూపంలో ఏదో ఒక విధంగా మనకి సందేశాలను ఇస్తూనే ఉంటారు. కాబట్టి బాబాగారి సందేశాలని రోజు వినండి. బాబాగారి ప్రతి సందేశంలో కూడా ఒక్కరికైనా యూజ్ అయ్యే ఒక్క మాటైనా ఉంటుంది. కాబట్టి సందేశాలను అస్సలు స్కిప్ చేయొద్దు.
విన్నారు కదా ఈరోజు బాబాగారి సందేశాన్ని. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి బాబాగారి సందేశాలు అనేవి ఇంకొంతమందికి చేరుతాయి. అలాగే బాబాగారి నుంచి మీకు ఎటువంటి సందేశాలు కావాలనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో కొత్త సందేశంతో కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.